Hello everyone, welcome to my YouTube channel Manyam Explore. ఇప్పుడైతే పార్ట్ వన్ వీడియో చూసే ఉంటారు కదా. సో మేమైతే రాత్రి వేళ గడ్డకు వెళ్ళి ఎండ్రకాయలు పట్టాం. వీటిని మా భాషలో అయితే ఇక్కడ అంటారు. వీటిని పట్టిన తర్వాత ఏ విధంగా వండుకుంటాం, ఏ విధంగా తింటాం అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాం. ఇవి ఎక్కువగా వర్షాకాలంలో దొరుకుతాయి. వీటిని మేము చాలా ఇష్టంగా తింటాం. దీనిలో చాలా విటమిన్స్, పోషకాలు ఉంటాయి. జలుబు దగ్గున్న వారు ఇవి దాని జావ తాగితే ఇవి తగ్గే అవకాశాలు ఉంటాయి.
చాలా బాగుంది.
ఇది చూసారా, అరిటాకు మీద తింటే దాని రుచే వేరప్ప.
వండుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక తపేల, దంచుకున్న పచ్చిమిర్చి, ఆయిల్, సరిపడినంత ఆయిల్, మరి ఎక్కువ కాకుండా. దంచుకున్న అల్లం, దంచుకున్న అల్లం కొంచెం మీరు బాబు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేస్తాం కదా. పసుపు,
ఇది ఎలా
ఇదే క్లీన్ చేసుకున్న క్రాబ్ వేసి వేసి తగినంత వాటర్. చాలు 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 చాలు.
అల్లాడుతుంది బాబోయ్. ఎండ్రకాయ.
Protein kurang.
Thank you all of you. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ వాళ్ళని షేర్ చేయండి. Thank you.